అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. భారతదేశంలో అనేక భాషలు ఉన్నాయి, అనేక యాసలు ఉన్నాయి, అనేక కార్యక్రమాలు ఉన్నాయి, అనేక ఆహారపు అలవాట్లు ఉన్నాయి. ఉత్తర భారతదేశం వాతావరణం వేరుంటుంది, దక్షిణ భారతదేశం వాతావరణం వేరుంటుంది. అదేవిధంగా ఈ దేశంలో అనేక భిన్నమైనటువంటి వృత్తులు, జాతులు, కులాలు, 5000కు పైగా కులాలు ఉన్నాయి, అనేక మతాలు ఉన్నాయి, అనేక ఆహారపు అలవాట్లు ఉన్నాయి, అనేక విధి విధానాలు ఉన్నాయి అనేది ఇక్కడ నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అనేక ఆహార పంటలు ఉన్నాయి, అవి ఉన్నాయి. కానీ ఒక ఉపఖండానికి ఉండాల్సిన లక్షణాలు భారతదేశానికి ఉన్నాయి. సో అందుకోసం ఉపఖండానికి ఉండాల్సిన లక్షణాలు ఉన్నటువంటి క్రమంలో దేశాభివృద్ధికి బాటలు వేయాల్సిన అవసరం ఉంది. సో భిన్నత్వంలో ఏకత్వం ఈ దేశం యొక్క గొప్పతనం. మేమంతా భారతీయులు అనేటువంటి ఒక థీమ్ మైండ్లో ఏదైతుందో అది నడిపిస్తూ ఉంది. మెదడేటి ఉండదు, మెడకైనా బాగుంటుంది. మీ కనెక్షన్ కోసం నేను చెప్పేటువంటి ఫీల్ మీకు కనెక్ట్ కావడం కోసం చెప్తున్నాను. మెడ ఇదంతా టెంకే, ఇక్కడ దాకా ఎప్పుడు దెబ్బ తగిలినా ఏం కాదు. సో మెడ వెనక పై భాగంలో దెబ్బ తగిలినప్పుడు మాత్రమే జనరల్గా అనేక రకాల అంటే బ్రెయిన్ మెడ పైన ఉంటుందని తెలియజేస్తాను. సో విషయంలోకి వచ్చేస్తే, సో ఏదైతే ఉన్నదో ఈ దేశానికి సంబంధించి ఈ దేశం మేమంతా ఒకటే అనేటువంటి ఫీల్లో ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే అంతా సమైక్యత ముందుకు నడుపుతాను. సో తమిళనాడుకు సంబంధించి వచ్చినప్పుడు పెద్ద ఎత్తున త్రిభాషా సిద్ధాంతానికి, త్రిభాషా సూత్రానికి వ్యతిరేకంగా వాళ్ళు పోరాడినటువంటి సందర్భం మనం గతంలో చూసాం, ప్రస్తుతం కూడా చూస్తూ ఉన్నాం. సో మొదటి భాష వాళ్ళ మాతృభాష, రెండో భాష హిందీ అట, మరి మూడో భాష అది వాళ్ళు ఫైట్ చేస్తూ ఉన్నారు. సో మాతృభాషను మనం పరిరక్షించుకోవాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేస్తూ ఉన్నాను. సో ఆ విధంగా ముందుకు పోవాలి. ఏదైతే ఉన్నదో నాన్ హిందీ రాష్ట్రాల్లో ప్రథమ భాష మాతృభాష, రెండో భాష ఇంగ్లీషు, మూడో భాష తప్పకుండా హిందీ నేర్చుకోవాలని నిబంధన. హిందీ భాష మేము నేర్చుకోము, మీరు బలవంతంగా హిందీని మా మీద రుద్దటం సరికాదని తమిళ పాలకులు యుద్ధం చేశారు. మనం 37లో రాజగోపాలాచారి హిందుస్థానీ భాష పెట్టాలని అన్నారు. సో వాళ్ళు 37, 38లో జస్టిస్ పెరియార్ రామస్వామి నుంచి తీవ్ర వ్యతిరేకత వచ్చింది. అప్పట్లోనే భాష పైన తిరుగుబాట్లు వచ్చినాయి, తిరుగుబాటు చేశారు. తర్వాత 1965 ప్రాంతంలో కూడా మళ్ళీ భాష యుద్ధం తెరపైకి వచ్చింది. సో దాని తర్వాత తిరుగుబాటు 1968లో కొనసాగింది. ఇది 1960 తిరుగుబాటు 1968 వరకు, 1965 నుంచి 68 దాకా యుద్ధం జరిగింది. సో వాళ్ళు 1976లో కేంద్రం తమిళనాడు మినహాయించి 1976 రూల్స్ మొత్తం దేశవ్యాప్తంగా అమల్లో ఉంది. అయితే ఇటీవల కాలంలో మళ్ళీ బీజేపీ నూతన జాతీయ విధానం పేరుతోని త్రిభాషా సూత్రాన్ని పక్కాగా అమలు చేయాలని చెప్పేసి కేంద్ర విద్యామంత్రి కౌంటర్ ఇస్తూ సర్వశిక్ష అనే పథకం కింద సుమారు 2152 కోట్ల రూపాయలు విడుదల కావాల్సిన డబ్బులు నేటి విద్యా విధానం లింక్ పెట్టి డబ్బులు ఆపేస్తామని చెప్పేసి బెదిరిస్తున్నారు. ఇది తీసుకునేది మా దగ్గర నుంచి రాష్ట్రాల నుంచి కేంద్ర ప్రభుత్వం రూపాయి తీసుకుంటారు, మీరు 20 పైసల నుంచి 40 పైసలు కూడా ఇట్లా. ఇది కథ. ఎవరికి పెడుతున్నారంటే దేశం కోసం అంటారు, మరి ఎవరికి పెడుతున్నారు? సో ఈ పరిస్థితిలో నేనే తెలియజేసుకుంటున్నాను. ఒకే ఓటు, ఒకే దేశం, ఒకే భాష, ఒకే ఒకే ట్యాక్స్, ఒకే రిలీజియన్, ఒకే మతం. సో అంతా ఎవడికి నచ్చిన భాష, వాడికి నచ్చిన మతం, ఎవడికి నచ్చినట్టు కులం అంటే ఒకటే ఉంటుంది అనుకో, ఎవడికి నచ్చినట్టుగా వాడు జీవిస్తాడు. యాంటీ సోషల్ ఎలిమెంట్స్ లేకుండా, సంఘ విద్రోహ కార్యకలాపాలు లేకుండా ఎవడికి నచ్చినట్టుగా వాడు ఉంటాడు. మీరేది కథలు తెంగుతున్నారు, బీజేపీ వాళ్ళు కథలు నొక్కుతున్నారు, ఎవరి మీద చూపించేది విద్యులు అంతా. సో బీజేపీ వాళ్ళు 2019-20 బడ్జెట్లో తమిళనాడు రాష్ట్రంలో కేంద్రీయ విద్యాలయాల్లో హిందీ టీచర్ల కోసం సుమారుగా 50 కోట్ల రూపాయలు కేటాయించింది. అదే తమిళ భాషకి ఒక రూపాయి కూడా కేటాయించడం. నాన్ హిందీ రాష్ట్రాల్లో హిందీ ప్రమోట్ చేస్తున్నారు తప్పితే మరి వాళ్ళ ప్రాంతీయ భాషల్ని అంటే మాతృభాషను రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. తమిళనాడు అక్షరాస్యత చూస్తే 82% పైనే ఉంది. తమిళనాడు స్టేట్కి సంబంధించి 100కి 82% అక్షరాస్యత ఉంది. జాతీయ అక్షరాస్యత నేషనల్ లిటరసీ రేటు 77% ఉంది. సో ఆ విధంగా చూసినప్పుడు లిటరసీ రేటు బాగా ఉందని చెప్పొచ్చు. ఎంతోమంది మేధావులు, సైంటిస్టులు, న్యాయమూర్తులు, గొప్ప గొప్ప వాళ్ళంతా కూడా మాతృభాష నేర్చుకొని ఇంగ్లీష్ మాతృభాష అనేది అది హెరిటేజ్ అండ్ కల్చర్కి సంబంధించింది, ఆచార వ్యవహారాలకు సంబంధించింది. ఉపాధి భాష ఇంగ్లీషు, ఒక్కోసారి హిందీ, ఒకసారి చైనా కూడా నేర్చుకుని వెళ్తున్నారు ఇండియన్స్. అంటే అక్కడ ఉపాధి దొరికితే ఆ భాష నేర్చుకుని అక్కడికి వెళ్తున్నారు. సో ఉపాధి మార్గానికి మాకు అభ్యంతరాలు ఏం లేవు, కానీ ఉపాధి భాషలకు సంబంధించి మాతృభాషల్ని తొక్కేద్దాం, నిలిపేద్దాం, లిపిలేని భాషలు కూడా చాలా ఉన్నాయి అనేది కరెక్ట్ కాదని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. మళ్ళీ 56లో మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ భాషా సంయుక్త రాష్ట్రాల పేరుతో, భాషా ప్రయుక్త రాష్ట్రాల పేరుతో ఏర్పడింది. సో తర్వాత రోజుల్లో కన్నడ, కేరళ, మధ్యప్రదేశ్, రాజస్థాన్ 1960లో మహారాష్ట్ర నుండి, గుజరాత్ 1966లో హర్యానా నుండి పంజాబ్లో ఏర్పడ్డాయి. మా భాష మా రాష్ట్రం అంటూ పోరాటం చేసి మరీ ఏర్పాటు చేసుకున్న రాష్ట్రాలు అవి. అలాంటి భాష పైన మరో భాషను రుద్దాలని చూస్తే ఆ రాష్ట్రాల కోపం వస్తుంది. అందుకోసం ఒకే భాష, ఒకే హిందీ, గాఢ నగరాలన్నీ కరెక్ట్ కాదు. హిందీ నేర్చుకుంటే నేర్చుకున్న నేషనల్ లాంగ్వేజ్లే కానీ, సో ఇప్పటికే హిందీ సబ్జెక్టుగా పెట్టారు. సో పెడితే పెట్టినండి, కానీ ఇష్టమైన వాళ్ళ మీద అది రుద్దొద్దు అనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మన తెలుగు రాష్ట్రాల్లో చూస్తే హైదరాబాద్ తెలుగు వారు కూడా అత్యధికంగా హిందీ మాట్లాడటం మనం చూస్తుంటాం. బీహార్, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల నుండి వలస వచ్చిన ఇక్కడ స్థిరపడిన వాళ్ళు కూడా ద్రావిడ భాషలైన తెలుగు, తమిళ, మలయాళీ వంటివి నేర్చుకోరు. కానీ మనం మాత్రం అన్నీ నేర్చుకోవాలి. తెలుగు రాష్ట్రాల్లో ఉండి కూడా తెలుగు నేర్చుకోరు. తెలుగు రాదు కాబట్టి మనమే హిందీ నేర్చుకొని వాళ్ళతో మాట్లాడడం చేస్తున్నాం. నిజానికి బలవంతంగా ఏ భాషనైనా వేరే వాళ్ళ మీద రుద్దటం కరెక్ట్ కాదు. I stand Stalin. మాతృభాషను రక్షించుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నది తెలియజేస్తా ఉన్నాను. పెద్దలారా, మిత్రులారా, ఉపాధి భాష అది, దాన్ని ఎవరు కాదంటలేదు. సో ఏ విధంగా చూసినా కూడా విధి విధానాలకు సంబంధించి ఎవరు మాతృభాషను వారు నేర్చుకుంటూ ఆ విధంగా ముందుకు పోవాలి. మాతృభాష దేశ భాషలందు తెలుగు లెస్స అంటాను, తమిళవాడు దేశ భాషలందు తమిళం లెస్స అంటాడు. నేను దేశ భాషలందు తెలుగు లెస్సే కాదు, ప్రపంచ భాషలందు తెలుగు లెస్స అంటాను. సో త్రిభాషా సూత్రం అనేది మరి హిందీ బెల్ట్లో హిందీ మాట్లాడే రాష్ట్రాలలో మరి త్రిభాషా సూత్రం ఏం భాష పెట్టారో చెప్పాలి మీరు. హిందీ, ఇంగ్లీష్ ఓకే అండి, రెండు భాషలు. మూడో భాషకి ఏం పెట్టారు ఆ రాష్ట్రాల్లో?
సో ఏదైతే ఉన్నదో డిసిప్లిన్గా ఉండి చెప్పినట్టు వినేవాడి మీదనే రూల్స్ ఎక్కువ. అడుగులుగా మేము ఏనో మా ఇష్టం అనేటువంటి మీద రూల్స్ లేవు. సో ఈ కథలు, ఈ నకరాలు అనేవి కరెక్ట్ కాదు. సో కేంద్ర ప్రభుత్వం విధి విధానాలు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వ్యవహరించడం సరికాదు. సో తగిన సమయంలో సమాధానం చెప్పాల్సి ఉంటుంది, లేకపోతే గుణపాఠాలు తప్పవు. ఏది కేంద్రంలో ఏ ప్రభుత్వాలు ఉన్నాయని ఉన్నాయి. సో మాతృభాషను గౌరవిస్తూనే ఉపాధి భాషని నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. అట్లనే తమిళనాడులాగా వాళ్ళ వాళ్ళ ఏదైతే ఉందో వాళ్ళ అంతర్గత ఇదిని గౌరవించుకుంటూ ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నది. సో తమిళులు చాలా కాలంగా వాళ్ళు 1965, 65 నుంచి 68 దాకా చేశారు, తర్వాత చేశారు, ఇప్పుడు చేస్తూ ఉన్నారు. సో వాళ్ళ కమిట్మెంట్కి హ్యాట్సాప్ తెలియజేయాలి. సో ఆడవాళ్ళు కూడా రోగల బండ్లు, కారపోట్లాలు తీసుకొని రోడ్డు మీదకి వస్తారు. వాళ్ళ రాష్ట్రానికి ఏదైనా జరిగితే రాజకీయాలకు అతీతంగా రైతు ఉద్యమాలు చేస్తారు. అక్కడ ఒక నాభి బ్రాహ్మణ కులం, మంగలి కులానికి చెందినటువంటి ఒక స్టాలిన్ కుటుంబం, అంటే ఒక బహుజన బీసీ కులం అక్కడ పరిపాలన చేస్తూ ఉంది. బహుజనులకు సంబంధించినటువంటి ఏదైతే ద్రావిడ్స్ మనం అంతా ద్రావిడ ఉద్యమాలు మన దేశంలో, మన రాష్ట్రంలో, దక్షిణ భారతదేశంలో ఉన్నాయి. సో అందుకోసం మన ప్రాంతాన్ని మనం పరిరక్షించుకోవాలి. లేకపోతే హిందీ వాళ్ళు, లేకపోతే ఉత్తరాది వాళ్ళు, ఉత్తర భారతదేశంలో పెత్తనాలు మన మీద రుద్దే ప్రయత్నం చేస్తారు. దీన్ని అడ్డుకునే ప్రయత్నం అయితే చేయాలి. సో తమిళనాడే కాదు, రేపు మన మీద కూడా వస్తారు వాళ్ళు. సో అందుకోసం మాతృభాషను కాపాడుకుంటూ ఉపాధి కోసం నేర్చుకుంటే నేర్చుకోనండి. ఒక 6 నెలలు సంవత్సరం నేర్చుకుంటే ఇంకో భాష రావడం పెద్ద కష్టమేం కాదు. కాకపోతే ఫోకస్డ్గా దృష్టి పెట్టి నేర్చుకోవాలని తెలియజేస్తూ, పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya ఆర్గనైజేషన్.